వరల్డ్ కప్ ఫైనల్లో టీమిండియా ఆటగాడైన విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియా భారీ స్కోరు చేయడంలో కీలక పాత్ర పోషించాడని సౌతాఫ్రికా ఆటగాడైన డేవిడ్ మిల్లర్ పేర్కొన్నాడు. అతన్ని గనక మేము త్వరగా అవుట్ చేసుంటే మాత్రం టీమిండియా 120 పరుగులకే ఆలౌట్ అయ్యి ఉండేది. దీంతో మేము ఫైనల్లో ఈజీగా గెలిచేవాళ్లమని సౌతాఫ్రికా ఆటగాడైన డేవిడ్ మిల్లర్ పేర్కొన్నాడు. విరాట్ కోహ్లీ ఒక అద్భుతమైన బ్యాట్స్మెన్. ఇలాంటి ప్లేయర్ ప్రపంచంలో ఏ క్రికెట్ జట్టులో దొరకడని అతడు అన్నాడు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు విరాట్ కోహ్లీ ముందుండి కీలక పాత్ర పోషించి జట్టును ముందుకు నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తాడని డేవిడ్ మిల్లర్ పేర్కొన్నాడు. మొన్న జరిగిన ఫైనల్లో టీమిండియా భారీ స్కోరు చేయడానికి కారణం విరాట్ కోహ్లీ అని డేవిడ్ మిల్లర్ చెప్పుకొచ్చాడు. అతడు గనక లేకుంటే మాత్రం టీమిండియా తక్కువ పరుగులకే ఆలౌట్ అయ్యి ఉండేదని డేవిడ్ మిల్లర్ అన్నాడు. విరాట్ కోహ్లీ లాంటి బ్యాటర్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అనంతరం చెప్పుకొచ్చాడు. అతని లాంటి ప్లేయర్ దొరకడం చాలా కష్టమని అన్నాడు. విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ ఒక్కడున్నా చాలని డేవిడ్ మిల్లర్ అన్నాడు. అలాంటి ప్లేయర్ ప్రపంచంలోనే దొరకడని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు.